గోల్డెన్ సుబ్బారావు. ఒక ఊరిలో సుబ్బారావు అనే వ్యాపారి ఉండేవాడు. అతను పరమ పిసినారి. ఎంగిలి చేత్తో కాకిని కూడా విదిల్చేవాడు కాదు. ఏదైనా కష్టం వచ్చిందని స్నేహితులు వచ్చి తమ బాధను చెప్పుకున్నా సాయపడేవాడు కాదు. తప్పక మరీ డబ్బు ఇవ్వవలసి వస్తే వడ్డీలకు ఇచ్చేవాడు. తరువాత వారి నుండి బారు వడ్డీ, చక్రవడ్డీ, భూచక్ర వడ్డీలంటూ బోలెడు వసూలు చేసేవాడు. డబ్బు సాయం అడుగుతూ రోజూ చాలామంది తన వద్దకు వస్తూ ఉండడంతో, ఇక లాభం లేదు, ఈ డబ్బునంతా బంగారంగా మార్చేస్తే సరి, బంగారం సహాయం చేయమని ఎవ్వడూ అడగడు, డబ్బు సాయం కోరినా నా దగ్గర లేదని నిజాయితీగా చెప్పొచ్చు అని ఆలోచించుకున్నాడు. వెంటనే బంగారం షాపుకు వెళ్లి తన దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చి బంగారం తీసుకున్నాడు. ఆ బంగారాన్ని తన పక్కనే పెట్టుకుని చూసుకుంటూ ఆనందంగా నిద్రపోయేవాడు. ఒకసారి అర్ధరాత్రి ఆ ఊరిలో దొంగలు పడ్డారు. రెండు మూడు ఇళ్లలోకి చొరబడి అందిన కాడికి డబ్బు బంగారం దోచుకెళ్లారు. ఈ విషయం తెలిసి సుబ్బారావు,
అమ్మయ్యా, వాళ్ళెవరో మంచి దొంగలు అనుకుంటా, నా దగ్గరికి రాలేదు
అని ముందు సంతోషించిన తరువాత,
వామ్మో, రేపో ఎల్లుండో నా ఇంటికి వచ్చి నా బంగారాన్నంతా దోచుకుపోతే నేను రోడ్డును పడాల్సిందే
అని భయపడ్డాడు.
మరిప్పుడెలా, ఈ బంగారాన్నంతా ఎలా దాయాలి
అని తీవ్రంగా ఆలోచించాడు. చివరకు ఒక నిర్ణయానికి వచ్చి మళ్లీ బంగారం షాపు దగ్గరకు వెళ్ళాడు.
ఈ బంగారాన్నంతా ఒక చొక్కాలా తయారు చేసి ఇవ్వండి
అని అన్నాడు. సుబ్బారావు చెప్పింది విని షాపువాడు ఆశ్చర్యపోయాడు.
మీరు సరిగ్గానే విన్నారు, వెంటనే పని కానివ్వండి
అని వెళ్ళిపోయాడు. తరువాత బంగారు చొక్కా తయారైపోయింది. ఆ తరువాత నుండి ఎప్పుడూ బంగారం రంగు గల చొక్కాను ధరించి తిరుగుతున్న సుబ్బారావును చూసి అంతా గోల్డెన్ సుబ్బారావు అని పిలవడం మొదలుపెట్టారు.
దొంగలు ఎత్తులు వేస్తే నేను పై ఎత్తులు వేస్తాను
అని అతని తెలివితేటలకు అతనే తెగ మురిసిపోయేవాడు. అలా కొంతకాలం బాగానే గడిచిపోయింది. అయితే ఆ నోట ఈ నోట గజ దొంగలకు బంగారు రంగు చొక్కా అసలు నిజం తెలిసిపోయింది. రాత్రికి రాత్రి ఇంట్లోకి చొరబడి దానిని ఎత్తుకుపోయారు. తెల్లారిన తరువాత సుబ్బారావు తన బంగారం చొక్కా మాయం కావడంతో భోరున విలపించసాగాడు. అతని పిసినారితనం గురించి తెలిసిన ఆ ఊరి వాళ్లంతా ఒక్కరు కూడా ఓదార్చకపోగా గోల్డెన్ సుబ్బారావుకు అలా కావాల్సిందేనని మరింతగా ఆనందించారు. చచ్చిపోయిన ఇత్తడి బిందె. ఒకసారి రామయ్య, సోమయ్య అనే ఇద్దరు వ్యక్తులు తమకు సరైన తీర్పు చెప్పమని ఆ ఊరి పెద్దాయన దగ్గరకు వచ్చారు.
అయ్యా, ఈ రామయ్య అవసరం ఉందంటూ నా దగ్గర వారం క్రితం ఇత్తడి బిందె తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు తిరిగి ఇమ్మంటే అది చచ్చిపోయిందని అబద్ధం చెప్తున్నాడు. మీరే న్యాయం చెయ్యాలి
అన్నాడు సోమయ్య.
సోమయ్య చెప్పిన దాంట్లో ఎంత మాత్రం అబద్ధం లేదయ్యా. కానీ ఆ బిందె నిజంగానే చనిపోయింది. ఇప్పుడు నేను ఎలా తెచ్చివ్వగలను అన్నాడు బాధగా రామయ్య. ఎన్నో తీర్పులు చెప్పిన పెద్దాయనకు ఇటువంటి సమస్య ఎప్పుడూ ఎదురుకాలేదు. అయినా ప్రాణం లేని బిందె చనిపోవడమేంటో కూడా అర్థం కాలేదు. రామయ్యను చూస్తే నిజాయితీ పరుల్లానే ఉన్నాడు. అయినా ఇందులో ఏదో తిరకాసుందని అర్థమైంది. మీ ఇద్దరి మధ్యన అసలు ఏం జరిగిందో నాకు కళ్లకు కట్టినట్లు చూపించండి అన్నాడా పెద్దాయన. రామయ్య సోమయ్యలు ఒకే వీధిలో ప్రక్క ప్రక్క ఇళ్లలో ఉండేవారు. ఒకసారి రామయ్యకి బిందె కావలసి వచ్చింది. సోమయ్య ఇంటికి వెళ్లి ఒక వారం పాటు బిందె కావాలని అడిగాడు.
నీవు ఏ బిందె అడిగినా నా దగ్గర ఉన్నది ఇత్తడి బిందె, అదే ఇస్తాను. రోజుకు రూపాయి అద్దె. వారం అంటున్నావు కాబట్టి ఏడు రూపాయలు, సరేనా
అన్నాడు సోమయ్య. అతని పిసినారితనం గురించి ముందే తెలుసు కాబట్టి అద్దె ఇవ్వడానికి రామయ్య అంగీకరించడంతో సోమయ్య బిందెని ఇచ్చాడు. వారం రోజులు గడిచాక రామయ్య బిందెని తిరిగి ఇచ్చేద్దామని తెచ్చాడు. బిందెని ఇస్తూ, ఇదిగోండి, మీరు చెప్పినట్టే అద్దె ఏడు రూపాయలు అని డబ్బులు కూడా ఇచ్చాడు. వాటిని తీసుకుంటూ,
వీటి మాట సరే, మరి దీని బిడ్డ ఏది
అన్నాడు సోమయ్య. అతని మాటల్లోని ఆంతర్యమేమిటో రామయ్యకు అర్థం కాలేదు.
ఈ బిందె వారానికో చెంబుకు జన్మనిస్తుంది. కావాలంటే నా ఇంట్లో దీని పిల్లలు ఎన్ని ఉన్నాయో చూడు
అంటూ చిన్న చిన్న చెంబులను చూపించాడు.
ఈ వారంలో దీనికి పుట్టిన చెంబును ఇవ్వకపోతే నీకు మర్యాదగా ఉండదు
అంటూ స్వరం పెంచాడు. ఊహించని చర్యతో రామయ్య కంగుతిన్నాడు. సోమయ్య ఏదైనా అనుకుంటే వదిలిపెట్టే రకం కాదని తెలుసు. ఇక చేసేది లేక రామయ్య తన దగ్గర ఉన్న విలువైన ఇత్తడి చెంబును అతడికి సమర్పించుకోవడంతో సంతోషంగా లోపల పెట్టేసుకున్నాడు. రామయ్య పేదవాడైనా చాలా తెలివిగలవాడు. సోమయ్యకు సరైన బుద్ధి చెప్పాలని బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. రెండు రోజులు గడిచాక రామయ్య వెళ్లి ఇత్తడి బిందె మళ్లీ వారం పాటు అద్దెకు కావాలని అడిగాడు. అత్యాశాపరుడైన సోమయ్య ఏమాత్రం ఆలోచించకుండా బిందెను ఇచ్చాడు.
అయ్యా, నేను బిందెని ఇచ్చి వారం రోజులు దాటుతోంది. ఇప్పుడు ఈ రామయ్య ఖాళీ చేతులతో వచ్చి నా ఇత్తడి బిందె చనిపోయిందని చెప్తున్నాడు. బిందె ఎక్కడైనా చచ్చిపోతుందా? పచ్చి మోసం
అంటూ అరిచాడు సోమయ్య. అంతా విన్న తరువాత పెద్దాయనకు మతలబు అర్థమై సోమయ్యపై చాలా కోపం వచ్చింది. నీ బిందె చెంబుని పుట్టించగాలేనిది అది చనిపోయిందని అతడంటే ఎందుకు ఒప్పుకోవు? ఇది మోసం ఎలా అవుతుంది అని గట్టిగా అడిగాడాయన. దాంతో సోమయ్య ఇక ఏం మాట్లాడలేకపోయాడు. చచ్చిపోయిన ఇత్తడి బిందె కోసం ఇంకా తీర్పు అనవసరం, వెళ్ళు వెళ్ళు అని సోమయ్యను గట్టిగా మందలించి పంపించేశాడు. సోమయ్య తన దురాశ కారణంగా విలువగలది నష్టపోవడమే కాకుండా నలుగురిలో నవ్వులు పాలయ్యాడు.
మాయా రంగురాయి. మహేంద్రపురంలో గోపయ్య అనే కట్టెలు కొట్టేవాడు ఉండేవాడు. అతను రోజు ఆ ఊరికి సమీపాన ఉన్న అడవికి వెళ్లి కట్టెలు కొట్టి తిరిగి సాయంత్రానికి వాటిని మూటగా కట్టుకుని ఇంటికి చేరుకునేవాడు. గోపయ్య భార్య ఆ కట్టెలను ఊరిలోని వారికి అమ్మి కొంత సొమ్మును సంపాదించేది. ఆ డబ్బుతో వారి కుటుంబం ఏ ఇబ్బంది లేకుండా గడిచిపోయేది. ఆ రోజు జోరుగా వాన కురుస్తున్నా కట్టెలు కొట్టడానికి బయలుదేరి వెళ్ళాడు గోపయ్య. అలా తడుస్తూ కట్టెలు కొడుతున్న గోపయ్యకు అక్కడ పొదల చాటున ఒక అద్భుతమైన రంగురాయి తలతలలాడుతూ కనిపించింది. వెళ్లి ఆ రాయిని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షానికి అతడి శరీరమంతా వణుకుతోంది. ఆ రాయిని ఆసక్తిగా పరిశీలిస్తూనే, ఇదేంటో అర్థం కావడం లేదు, ముందు ఈ వర్షం ఆగిపోతే బావుండును అని చిన్నగా అనుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. అనుకున్నది జరగడంతో గోపయ్యకి ఆశ్చర్యమేసింది. ఈసారి ఆ రాయిని నేల మీద పెట్టి వర్షం మళ్లీ పడాలి అని అన్నాడు. కాని ఈసారి వాన పడలేదు. మెరుస్తున్న రంగురాయిని చేతుల్లోకి తీసుకుని మళ్లీ ఒకసారి వర్షం పడితే చూడాలని ఉంది అనుకున్నాడు. అంతే, వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం పడడం మొదలైంది. అప్పుడు అర్థమైంది గోపయ్యకు, తనకు దొరికింది మామూలు రాయి కాదు, మాయా రంగురాయి అని. గోపయ్య ఎగిరి గంతులు వేశాడు. ఈ మాయా రంగురాయితో ఏది కావాలంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు. వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు. ఆ తర్వాత తనకు రకరకాల ఆహార పదార్థాలు కావాలని కోరాడు. అసలే ఆకలి మీద ఉన్నాడేమో వాటన్నింటినీ ఆనందంగా తినేశాడు. ఆ రాయిని తన భార్యకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు. ఆ మాయా రంగురాయి గురించి జరిగినదంతా తెలుసుకున్న అతని భార్య దానిని తీసుకుని
మంచి ఇల్లు, బోలెడు బంగారం కావాలి.
అని కోరుకున్నది. వెంటనే కొత్త ఇల్లు, చాలా బంగారం వచ్చి చేరాయి. ఇలా ఏది అడిగితే అది జరుగుతుండేసరికి వారిద్దరూ ఆనందంలో మునిగిపోయారు. అలా రోజులు ఆనందంగా గడిచిపోసాగాయి. ఒకనాడు పట్నంలో పనిబడి అడవిదారి గుండా నడిచి వెళుతున్న గోపయ్యకు సింహగర్జన వినిపించింది. తన వైపే వస్తున్న సింహాన్ని చూడగానే అతను గజగజ వణికిపోయాడు. ఆ భయంలో ఏమి అనాలో తెలియక, ఇప్పటికిప్పుడు నేను రాయిని అయిపోతే సింహం బారి నుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు. ఆ మాయారంగురాయి అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన గోపయ్య దాన్ని అందుకోలేకపోయాడు. సాయంత్రం అయినా భర్త ఇంటికి రాకపోయేసరికి గోపయ్య భార్య అదే దారిలో వెతుక్కుంటూ బయలుదేరింది. భర్త ఎక్కడా కనబడలేదు. అలా వెతుకుతూ వెతుకుతూ అలసిపోయిన ఆమె సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రాంతానికి వెళ్లి కూర్చుంది. అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి కనపడింది. దాన్ని వెంటనే చేతుల్లోకి తీసుకుని,
నా భర్త ఇప్పుడు ఎక్కడున్నాడో, ఏ కష్టాలు పడుతున్నాడో నా కళ్ళకు కనిపిస్తే నాకంతకంటే సంతోషమే లేదు.
అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అంతే, క్షణాల్లో గోపయ్య మామూలుగా మారిపోయాడు. భర్తను చూడగానే ఆమె ఆనందానికి అంతేలేదు. ఒకవేళ తన భార్య అక్కడికి రాకపోయి ఉంటే పరిస్థితి ఏంటి అనేది తలుచుకోగానే గోపయ్య వణికిపోయాడు. భార్యాభర్తలిద్దరూ ఒక ఆలోచన చేశారు. తాము మునిపటిలా హాయిగా ఉండాలంటే ఏ మాయలు మంత్రాలు వద్దు అని నిర్ణయించుకుని ఆ మాయా రంగురాయిని అక్కడే దూరంగా విసిరేసి వాళ్ళిద్దరూ సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు.